వంగవీటి మోహన రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఖమ్మం మున్నూరు కాపు యూత్ ఆధ్వర్యంలో వంగవీటి రంగా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పారా ఉదయ్, కార్పొరేటర్ శరత్ తో పాటు పలువురు యువత పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడు జయంతి సందర్భంగా ఖమ్మం పట్టణంలోని మున్నూరు కాపు బాయ్స్ హాస్టల్ నందు మున్నూరు కాపు యూత్ అందరూ కలిసి ఈరోజు రంగా గారి జయంతిని ఘనంగా జరుపుకున్నాం. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం చేసే విధంగానే ఈరోజు కూడా వారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి పలు అనాథాశ్రమాలకి మా వంతు సహకారంగా ఫుడ్ పర్పస్గా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. దీనిలో భాగంగానే వంగవీటి రంగా గారు వారు చేసినటువంటి మంచి సేవలు గుర్తించి ఖమ్మం జిల్లాలో నుండి మున్నూరు కాపు యూత్ అందరూ కూడా పేదలకు సాయం చేయాలని చెప్పేసి మేము ఎల్లవేళలా వారి జయంతి రా జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, మా వంతు సహాయ సహకారాలతో మేము చేస్తూ ఉంటున్నాము. అదేవిధంగా వంగవీటి రంగా గారు బతికింది కొద్ది నాళ్ళైనా కూడా వారి గురించి చెప్పడానికి కొన్ని చరిత్రలు కూడా కథలు కథలుగా చెప్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మా పెద్దలు చెప్తున్నారు, మేము చూసేసి వారిని ఇన్స్పైర్ అయ్యి మేము ఈరోజు డబ్బు రూపంలో కానీ తిండి రూపంలో కానీ మా తోచిన సాయం మేము చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా జాతిలో పుట్టి మా కులంలో అటువంటి వ్యక్తి ఉన్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా వారి తనయుడికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ కొడుకును గుర్తుంచుకొని ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చే మినిస్ట్రీ ఇవ్వాలని చెప్పేసి దానికి ఇవ్వడం వల్ల ఏంటంటే మా కమ్యూనిటీకి కూడా కొంచెం మంచి జరుగుతుంది అని ఒక ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నాము. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.